హాయ్, హలో, నమస్తే, welcome to Nandini Dreams. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన ఇంట్లో సి విటమిన్కి సంబంధించిన ఏ ఫ్రూట్ పెంచినా ఒంట్లో ఆరోగ్యం ఉన్నట్టేనండి. ఈ నారింజ పండు అండి రోజుకొకటి తీసుకుంటే సి విటమిన్ అనేది అధికంగా ఉంటుంది కాబట్టి ఇమ్యూనిటీ పవర్కి చాలా బాగా సపోర్ట్ అవుతుంది. ఈ నారింజ పండులో ఉండేటువంటి పొటాషియం అనేది బీపీ కంట్రోల్ అవ్వడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే ఈ నారింజ పండులో ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్ అండి స్కిన్కి చాలా బాగా సపోర్ట్ అవుతాయి. ఈ నారింజ పండు చెట్టు అనేది చిన్న మొక్క తీసుకొచ్చి వేశానండి, చాలా బాగా పెరిగింది. కాయలు అనేవండి చాలా ఎక్కువగా కాస్తూనే ఉంటాయి, నిత్యం ఉంటానే ఉంటాయి ఆ నారింజ పళ్ళు అయితే. ఇవి కోళ్ళు ఆడుకుంటున్నాయి కదా. ఇక్కడ ఒక చిన్న కరేపాకు అనేది చెట్టు కొనుక్కొచ్చి నర్సరీలో వేశానండి. తర్వాత అది పెద్ద చెట్టు అయ్యాక దాని గింజల వల్ల ఇక్కడ ఒక తోట ఏర్పాటు అయిపోయింది అనమాట. ఇక మా పిన్ని, అమ్మ వీళ్ళు కూడా ఏంటంటే కరివేపాకు కారము, కరివేపాకు పచ్చడి లాంటివి చేయాలని చక్కగా తోటలో కరివేపాకు అంతా కూడా చక్కగా తీస్తూ ఉన్నారనమాట. ఎంత బాగుందంటే అంత బాగుందండి కరివేపాకు తోట అయితే. స్మెల్ కానీ వెళ్ళగానే ఆ స్మెల్ ఫ్లేవర్ అనేది చాలా బాగా వచ్చేస్తుంది అనమాట. ఇది స్థలం అంతా ఆక్రమించింది, అయినా సరే తీయాలి అనిపించట్లేదు. ఎందుకు అంటే చూడ్డానికి చాలా బాగుంది, అలాగే యూజ్ అయ్యేటువంటి మొక్కే కదా కరివేపాకు. నాకు మొక్కలు నాటటం అన్నా మొక్కలు పెంచటం చాలా ఇష్టం అండి. ఎందుకో తెలీదు, నాకున్న బిజీ షెడ్యూల్లో కూడా నేను మొక్కలు అనేది పెంచుతూ ఉంటాను. అలాగే కొన్ని కొన్ని చిన్ని చిన్ని మూగజీవాలను కూడా పెంచుతూ ఉంటాను. నాకు అవంటే చాలా ఇష్టం. నేను ఎంత వర్క్ చేసుకున్నా కూడా వీటితో గడిపే ఆ కొన్ని క్షణాలు మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి నాకు. మీలో ఇలా మొక్కలు పెంచడం ఇష్టం ఉన్నవాళ్ళు చాలామంది ఉండే ఉంటారు కదా. ఈ కరివేపాకు అయితే నేను చాలా రకాలుగా యూజ్ చేస్తాను, మీరు కూడా యూజ్ చేస్తారు. బట్ మీకు తెలిసిన కొన్ని టిప్స్ ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. నేనైతే కరివేపాకు ఫుడ్కి సంబంధించి అయితే పచ్చడిలా వాడతాను, కరివేపాకు రసం పెడతాను, కరివేపాకుతో కారపొడి లాంటివి కూడా చేసుకుంటానండి. అదే స్కిన్కి హెయిర్కి సంబంధించి అయితే ఫేస్ ప్యాక్లో కరివేపాకు పౌడర్ కలుపుతాను. అలాగే ఈ కరివేపాకు అండి బ్లడ్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో, అంటే LDL అంటారు, దాని స్థాయిని తగ్గించడానికి కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. ఇన్ని లాభాలున్న ఈ కరివేపాకుని ఎవరు మాత్రం వదులుకుంటారులేండి, ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువగా యూజ్ చేస్తారు.
మొన్న పప్పాయి విత్తనాలు వేసా కదండి, అవి చిన్న చిన్ని మొక్కలు వచ్చేసినాయి అన్నమాట. చూడగానే భలే హ్యాపీ అనిపించేసింది. సో ఇంకా మా పిన్ని ఏం చేసిందంటే పిప్పళ్ళకి సంబంధించిన ఒక చెట్టు అయితే నాటుతారు అని చెప్పేసేసి ఆ మొక్క అయితే తీసుకొచ్చి నాటేస్తుందండి. కొంచెం ముళ్ళు ముళ్ళుగానే ఉంది. దీని కాయల వల్ల అయితే చాలా రకాల ఉపయోగాలు ఉంటాయి అంటండి. పిచ్చి మొక్కలు అనుకున్నాను కదా ఇందాక, వాటిల్లో కూడా తేలు కుడితే కూడా విషం పాకకుండా ఉండే మొక్కను కూడా మా పిన్ని చూపించిందండి. మీకు ఇంకోసారి చూపిస్తాను నేను. ఏంటి ఇన్ని కరివేపాకు చెట్లు ఉన్నా మళ్ళీ అయ్యే నాటుతున్నారు అనిపిస్తుంది కదా వీడియో చూసే మీకు. అంతేనండి, కొంచెం ప్లేస్ ఖాళీ ఉన్నా సరే మా పిన్నికి, నాకు, మా అమ్మకి అస్సలు టైం పాస్ అవ్వదు. ఆ నేలలో ఏదో ఒక మొక్క నాటేసేయాలన్నమాట. అందుకనే చిన్న చిన్నగా కరివేపాకు చెట్టు మొలిచింది కదా మొన్న కొంచెం వర్షాలకి, మళ్ళీ అందులో తీసుకొని ఈ ఖాళీ ఉన్న ప్లేస్లో ఈ మొక్కలు నాటుతున్నాం అనమాట. రేపు ఇంకొక మొక్కలు ఏమైనా తీసుకొచ్చామనుకోండి, అప్పుడేముందిలేండి పక్కకి ఇంకొక మొక్క నాటుకోవచ్చు కదా. ఏదైనా సరేనండి, మాకు చాలా ఇష్టం ఈ గార్డెన్ పని అయితే, చాలా చాలా ఇష్టం. పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అయితే మాత్రం అస్సలు ప్లేస్ ఖాళీ ఉంచదు. వాళ్ళు చక్కగా పెద్దగా ఉంటుంది స్థలం అండి, పల్లెటూరు కదా. ఎన్ని మొక్కలు నాటుతుందంటే తను రోజు తినే కూరగాయలు కూడా తన ఇంట్లోనే పండించుకునే అంతగా నాటుకుంటుంది. అంత పిచ్చి మొక్కలంటే. మొక్కలతో అసలు టైం తెలియదండి. ఇంతసేపు వీడియో చూసారు, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయొచ్చు కదండి. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.